దక్షిణ కొరియా ప్రెసిడెంట్ యూన్ సుక్ యోల్ను ఎట్టకేలకు బుధవారం ఉదయం అవినీతి నిరోధక శాఖ అధికారులు అరెస్ట్ చేశారు. ప్రెసిడెన్షియల్ కాంపౌండ్లో ఆయనను అదుపులోనికి తీసుకున్నారు. అరెస్టుకు ముందు పోలీసు ఉన్నతాధికారులు, అవినీతి నిరోధక శాఖ అధికారులు president అటార్నీలతో పలుమార్లు సంప్రదింపులు జరిపిన తర్వాతే రెండవ ప్రయత్నంలో president ను అరెస్ట్ చేశారు. కాగా గత నెల ఆయన దేశంలో అకస్మాత్తుగా మార్షల్ను విధించి దేశ ప్రజలను ఆశ్చర్యానికి గురిచేశారు. తర్వాత ప్రజాగ్రహానికి గురై తర్వాత మార్షల్ను ఉపసంహరించుకున్నారు. తర్వాత పార్లమెంట్ ఆయనను అభిశంసించింది. డిసెంబర్ 3న ప్రకటించిన మార్షల్ లాను ఆయన సమర్థించుకున్నారు. ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి తనను పదవీచ్యుతుణ్ణి చేయటానికి ప్రయత్నించాయని యూన్ సుక్ యోల్ను ఆరోపించారు. కాగా యూన్ లాయర్లు మాత్రం ఆయనను అరెస్టు చేయొద్దంటూ కోరారు. విచారణకు ఆయన స్వచ్ఛందంగా హాజరవుతారని చెప్పినా అవినీతి నిరోధక శాఖ అధికారులు మాత్రం లాయర్ల ప్రతిపాదనను తిరస్కరించారు. గతంలో ఆయనకు పంపిన సమన్లు పట్టించుకోలేదని, అందుకే అరెస్టు చేయాల్సొచ్చిందని అవినీతి శాఖ అధికారులు వివరించారు.